అమర్నాథ్ యాత్ర ప్రతి హిందువు తమ జీవితంలో ఒకసారైనా ఈ అద్భుతమైన మంచు శివలింగాన్ని చూడాలనేది ప్రతి హిందువు కోరిక. ఒక విధంగా దైవాన్ని చూడాలనే తపనతో చేసే ఒక సాహస యాత్ర అని చెప్పొచ్చు. ఇది మన భారతదేశానికి ఉత్తరాన ఉన్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంది. నా సహచరులతో ఈ ఏడాది ఈ యాత్రను నేను పూర్తి చేసి యాత్ర ప్రారంభమైన మూడవ రోజే ఈ ఇక్కడున్న మంచులింగాన్ని దర్శించుకున్నాను. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి జమ్మూ తావి రైలు రైలు ద్వారాగా జమ్మూ రైల్వే స్టేషన్ చేరుకుంటాం. జమ్మూ రైల్వే స్టేషన్ లోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన అమర్నాథ్ ష్రైన్ బోర్డు వారు ఇచ్చే ఐడెంటిటీ కార్డును తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న యాత్రా పర్మిట్ ను తీసుకొని, ఇది ఇదే ఇప్పుడు మీరు చూసేదే జమ్మూ రైల్వే స్టేషన్. ఇది యాత్రా పర్మిట్. ఈ యాత్రా పర్మిట్ చూపిస్తే ఇటువంటి కార్డును మనకు కేటాయిస్తారు.
ఈ కార్డు ఇచ్చారు.
ఆ కార్డును తీసుకొని ఇక్కడ నుంచి, అంటే జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ Bhagavati base camp, Bhagavati Nagar base క్యాంపుకు చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటోకు ముప్పై రూపాయలు తీసుకుంటారు.
జమ్మూ ఇది.
ఈ భగవతి బేస్ క్యాంపుకు చేరుకున్న తర్వాత ఈ విధంగా క్యూ లైన్ లో మనం నిలబడితే అక్కడ నుంచి మన బ్యాగులు చెక్ చేస్తారు. బ్యాగులన్నీ చెక్ చేసి స్కాన్ చేసి మన ఐడెంటిటీ కార్డు ఏదైతే ఇచ్చారో దాన్ని పరిశీలించిన తర్వాతనే లోపలకు అనుమతిస్తారు.
ఆ, ఆ, జనం.
ఇది భగవతి బే నగర్ బేస్ క్యాంప్. ఇది ఆర్మీ వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. పూర్తిగా ఫుల్ సెక్యూరిటీతో ఈ బేస్ క్యాంప్ ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనకు కనిపించే ఈ క్యూ లైన్ బస్సుల కోసం, అలా అదే విధంగా ఈ యాత్రి నివాసలోనే ఉన్న వసతి గది కోసం ఏర్పాటు చేసిన లైన్. ఇదే వా యాత్రి నివాసలోని వసతి ఏర్పాట్లు. ఇది ఏసీ హాల్. యాభై రూపాయలు చెల్లించినట్లయితే ఇటువంటి వసతి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా రెండు వందల రూపాయలు చెల్లించి మనం పడుకునేందుకు బెడ్ వంటివి తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ ఆ బెడ్ ఇచ్చేస్తే వాళ్ళు తిరిగి మనం కట్టిన రెండు వందల రూపాయలు తిరిగి ఇచ్చేస్తారు.
టైం ఇప్పుడు ఆరున్నర అయింది. చూడండి ఇంకా ఇక్కడ
ఇక్కడి నుంచే యాత్ర ప్రారంభం అవుతుంది.
బేస్ క్యాంప్ ఇది.
ఇక్కడ నుంచి ఆర్మీ క్యాన్వాయ్ ద్వారాగా యాత్రను మూడు వందల యాభై మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బాల్తాల్, అదేవిధంగా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గాం మార్గాల ద్వారాగా యాత్ర నడక యాత్ర ప్రారంభమవుతుంది. అక్కడ వరకు ఇక్కడ నుంచి బస్సులను పంపిస్తారు. బస్సుల ద్వారాగా యాత్రికులను పంపిస్తారు. ఇదే భగవతి నగర్ బేస్ క్యాంప్. ఈ భగవతి నగర్ బేస్ క్యాంప్ లో ఎంతమంది వచ్చినా వసతి సౌకర్యం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. భోజనం వంటి సౌకర్యాలు కూడా ఇక్కడే ఉచితంగా లభిస్తాయి.
ఈ అమర్నాథ్ యాత్ర రెండు మార్గాల ద్వారాగా నిర్వహిస్తారు. మొదటిది పహల్గాం మార్గం ద్వారాగా కాగా, రెండవది బాల్తాల్ మార్గం ద్వారాగా నిర్వహిస్తారు. ప్ర పెహల్గాం మార్గం ట్రెడిషనల్ మార్గంగా గుర్తిస్తారు. ఇది పరమేశ్వరుడు ప్రయాణించిన మార్గం కాబట్టి అధిక సంఖ్యలో ఈ మార్గం ద్వారాగానే ప్రయాణం చేస్తారు. ఇది నలభై కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. రెండు రాత్రులు మధ్యలో స్టే చేయాల్సి ఉంటుంది.
ఇక బాల్తాల్ మార్గం ద్వారాగా అమర్నాథ్ గుహకు చేరుకోవాల్సిన ప్రయాణికులు, యాత్రికులు పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ కాలినడక మార్గమే ఇది ఉంటుంది. ఇది గుర్రాల ద్వారా లేదా పల్లకి ద్వారాగా ఇక్కడికి చేరుకోవచ్చు. అయితే పహల్గాం మార్గంతో పోల్చుకుంటే ఇది అత్యంత కష్టతరమైన మార్గంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా ఎక్కుడు ఉంటుంది. అంటే ఒక జారుడు బల్ల ఏ విధంగా మనం ఎక్కాల్సి ఉంటుందో ఆ విధంగా ఈ మార్గం ఉంటుంది అనమాట. అదే దిగేటప్పుడు కూడా జారుడు బల్లను మనం దిగితే ఏ విధంగా ఎంత జాగ్రత్తగా దిగాలో అదే విధంగా ఉంటుంది. అందువల్ల ఈ మార్గాన్ని చాలా మంది ఎంచుకోరు, పహల్గాం మార్గాన్ని ఎంచుకుంటారు. ఓపికండి జాగ్రత్తగా వెళ్ళాలనుకుంటే కనుక బాల్తాల్ మార్గం దగ్గరగానే ఉంటుంది, ఒక రోజులోనే అయిపోతుంది ఇది. ఇక జమ్మూ బార్డర్లోనే మన సిమ్లు ఏవి కూడా ఇక్కడ పనిచేయవు. అందువల్ల ఫోన్లు పనిచేయవు కాబట్టి ఇక్కడ సిమ్లు ఇస్తారు. ఈ సిమ్లు ఇక్కడ కొనుక్కుంటే ఆ ప్రయాణం అంతా మనం ఆ సిమ్ వాడుకోవచ్చు, నెట్ కూడా వాడుకోవచ్చు. అందువల్ల వెళ్ళిన వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ ఒక సిమ్ తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చాలా మంది చాలా ప అనుకోకుండా పొరపాటు చేస్తారు. ఇక్కడ మనకి రెండు రోజులకి మనకి సిమ్ ఎందుకులే అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. ఎందుకంటే మార్గ మధ్యంలో మనం సమాచారం ఎవరికైనా తెలియజేయాలన్నా లేదా మనతో ఉన్న వాళ్ళకి సమాచారం తెలియజేయాలన్నా తప్పడిపోయినా లేదా వెనక్కుండిపోయినా ముందుకుండిపోయినా ఈ ఫోన్ అనేది మనకు ఉంటే ఇబ్బందులు ఉండవు, తలెత్తవు. అందువల్ల తప్పనిసరిగా అక్కడ ఇచ్చే సిమ్ను తప్పనిసరిగా కొనుక్కోవాలి. మూడు వందల రూపాయలు చెల్లిస్తే అక్కడ మన ఆధార్ కార్డుని బట్టి అక్కడ సిమ్ ఇస్తారు. ఇది తప్పనిసరిగా తీసుకోవడం అవసరం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలన్నీ భగవతీ నగర్ బేస్ క్యాంప్. జమ్మూలో ఉన్న ఈ భగవతీ నగర్ బేస్ క్యాంప్లోని బండారాలు ఏర్పాటు చేస్తారు. వీటిలో ఉచితంగా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తారు. ఆ పోటాపోటీగా ఈ ఇది ప్రయా యాత్రికులకు అందజేస్తారు భోజనాన్ని. అనేక రకాల రకరకాల భోజన విందు ఉంటుంది. స్వీట్లు, హాట్లు మొత్తం, టిఫిన్ అయితే టిఫిన్, భోజనం అయితే భోజనం, అన్ని రకాల భోజనాలు ఇక్కడ లభిస్తాయి. వీళ్ళు పిలిచి మరీ చేతులు పెడతారు ఇవి భోజనం చేయమని చెప్పేసి. ఉదయం సాయంత్రం మధ్య ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా ఈ వసతి ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు చేస్తారు. ఇలా ఈ విధంగా శివుడిని ఏర్పాటు చేసుకుంటారు. శివలింగం ప్రతిరూపాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి వీళ్ళు ఆ సేవ చేస్తారన్నమాట.
మొత్తం యాత్ర అంతా ఒకే వీడియోలో చూపించ చూపించడం వీలు కాదు కాబట్టి మీకు మూడు పార్ట్లుగా ఈ యాత్రను చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మొదటి రోజు ఒక వీడియోను పెట్టి ఆ ప్రయాణం విశేషాలను తెలియజేస్తాను. మరుసటి రోజు ట్రాక్ ద్వారా అంటే కాలినడకను ఏ విధంగా చేరుకోవాలో అది చూపించి, మరొకటి స్వామివారిని దర్శించుకునేందుకు మరొక వీడియోను మూడు పార్ట్లుగా దీన్ని నిర్వహించాలని అనుకుంటున్నాను.
ఇక్కడ మన ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఓపెన్ చేసి ఉంటాయి కదా సార్.
అందువల్ల ప్రేక్షకులు దయచేసి ఈ మూడు పార్ట్లను తిలకిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ భగవతీ నగర్ బేస్ క్యాంప్లో ఈ స్వామీజీ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం యొక్క గోశాల ఇది. మీరు చూస్తున్న ఈ గోవులు ఆ ఆశ్రమానికి చెందినవే. ఈ మార్గం ద్వారాగానే బస్సులు బయటకు వెళ్తాయి.
సాయంత్రం ఏడయ్యింది, ఇంకా సూర్యుడు అక్కడే ఉన్నాడు చూడండి.
ఇప్పుడు మీరు చూసేది బస్ స్టాండ్. ఈ భగవతీ నగర్ బేస్ క్యాంప్ లో బస్ స్టాండ్.
సాయంత్రం మనకు చీకటి పడ్డా. ఇక్కడ ఏడయ్యింది, ఇంకా సూర్యుడు అక్కడే ఉన్నాడు. అది సూర్యుడు. ఏ టైం ఎంత అయింది? ఏడు ఏడు ఐదు నిమిషాలు. ఏడు ఐదు.
అదే మన ఊర్లో అయితే ఐదు అయినట్టు.
ఇవన్నీ రేపు బయలుదేరి బస్సులు అమర్నాథ్ యాత్ర కోసం. ఈ రేపు బాల్తాలు పహల్గాం వెళ్ళి బస్సులు అనమాట. అమ్మాయి బాబాయ్,
చేసాడు పెహల్గాం దాడులు అయిపోతారు.
ఇండియన్ ఆర్మీ కనుసన్నల్లోనే ఈ ఆర్మీ బేస్ క్యాంప్ అంతా నడుస్తుంది. తెల్లవారుజామున బయలుదేరే బస్సులన్నీ కూడా వాళ్ళ ద్వారాగానే వెళ్తాయి.
ఆర్మీ వాళ్ళు గనలతో కాశారు.
మరుసటి రోజు ప్రయాణం కోసం ముందు రోజే ఇక్కడ బస్ టికెట్లు ఇస్తారు.
తేడా వస్తే పాకిస్తాన్ వాళ్ళు వేసిపోతాడా?
ఆ దీనిలో రకరకాల మూడు రకాల కేటగిరీలు ఉంటాయి.
ఇంకే సంగతి.
సాధారణమైనది, డీలక్స్, అదేవిధంగా ఆ ఏసీ బస్సులు ఉంటాయి. ముందుగా ఆరు వందల రూపాయలు సాధారణ బస్సు అయితే, ఎనిమిది వందల రూపాయలు డీలక్స్ బస్సు అయితే, పదకొండు వందల రూపాయలు ఏసీ బస్సు ఉంటుంది. ఏదైనా ఈ బస్సులన్నీ ఒకే మార్గంలో, ఒకే లైన్లో, ఒకేసారి బయలుదేరాల్సి ఉంటుంది. ఒకరోజు మనం ఇక్కడ విశ్రాంతి తీసుకొని తర్వాత బయలుదేరాల్సి ఉంటుంది. ఎవరైనా అంటే బాల్తాల్ నుంచి వెళ్ళేవారైనా లేక పహల్గాం నుంచి వెళ్ళేవారైనా ఇక్కడ తప్పనిసరిగా ఒకరోజు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. మరుసటి రోజు అర్ధరాత్రి నుంచే ఈ ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇది రాత్రి సమయంలో ఏర్పాటు చేసిన బండారాలు, బండారాలు అంటారు. ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేస్తారు. ఇవి చాలా రకరకాల అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సంస్థలు, పలు రకాల స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ఈ ఏర్పాటు చేస్తారు. ఈ భోజనాన్ని ఏర్పాటు చేస్తారు విందుని. ఈ నలభై రోజుల పాటు జరిగే ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ బండారాలు కొనసాగుతాయి. వారి సేవలను అందజేస్తారు.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ బండారాలు కనుక ఏర్పాటు చేయకపోతే కనుక ఈ జమ్మూలో హోటళ్ళకి లేదా వీటి కోసం ఈ యాత్రికులు చాలా అవస్థలు పడాల్సి ఉంటుంది. వాళ్ళతో చాలా ప్రమాదం కూడా. ఈ యాత్రకు వెళ్ళేవారు ఎవరో కూడా ఇక్కడున్న స్థానికులతో ఎటువంటి పరిస్థితుల్లోనూ మాట్లాడుకో మాట్లాడకపోవడం, వారికి దగ్గరగా ఉండడం ఉండకపోవడం చాలా మంచిది. ఎందుకంటే వీళ్ళ స్వభావం కూడా అంత మంచిది కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ భగవతి నగర్ బేస్ క్యాంప్ చేరుకోకుండా, బేస్ అంటే బేస్ క్యాంప్లో ఉండకుండా ఒకరోజు ఇక్కడ ఉండకుండా ఇక్కడ నుంచి ప్రైవేటు వాహనాల ద్వారాగా మనం బాల్తాల్ చేరుకోవచ్చు. అంటే ప్రైవేటు ట్యాక్సీల ద్వారాగాను అయితే అది అంత శ్రేయస్కరం కాదు. ఇక్కడ ప్రయాణికుల్ని ప్రభుత్వం అత్యంత కట్టుదిట్టమైన భద్రతతోటి ఆ బాల్తాల్ లేదా పహల్గాం మార్గాలకు చేరుస్తారు. చాలా సెక్యూరిటీతో వీళ్ళని వెరీ విఐపి వివిఐపి స్థాయిలో, అంటే జెడ్ ప్లస్ కేటగిరీ కూడా పనిచేయదు అనమాట. అంత స్థాయిలో వీళ్ళని అక్కడ చేరుస్తారు. అదే ప్రైవేట్ వాహనాల్లో వెళ్తే వాళ్ళు చాలా, అంటే డ్రైవర్లు చాలా ఘోరంగా ప్రవర్తిస్తారు. అది మేము చవి చూసాం కూడా. మేము చాలా మంది చెప్పగా కూడా విన్నాం. ఆ ఇక్కడ చాలా ప్రమాదం అనమాట. అందువల్ల ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించకుండా ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో ఆ విధంగానే వెళ్ళడం చాలా ఉత్తమం అనమాట. ఇప్పుడు తెల్లవారుజామున రెండు గంటలయింది, ఒంటి గంట రెండు గంటలు అయింది. ఆ సమయంలో ఇప్పుడు మళ్ళా అందులోనే ఉన్న ఈ బస్సు స్టాండ్కు చేరుకుంటున్నాం అనమాట.
ఇప్పుడు రెండు అయింది. బస్సు కోసం వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి బస్సుకి వెళ్ళి బస్సు ఎక్కితే ఏడు గంటల జర్నీ. ఎక్కడికి ఇక్కడ నుంచి బయటికి వెళ్తే, అంటే బేస్ క్యాంప్ నుంచి బయటికి వెళ్తే కుడి చేతి పక్క ఈ బస్సులో బస్సుల స్టాండ్ అనమాట. ఇదంతా కూడా బేస్ క్యాంప్ కంట్రోల్లో ఉంది, ఆర్మీ కంట్రోల్లో ఉందంటే ఇక్కడ లోపలికి వచ్చిన ప్రతి ఒక్కరిని స్కాన్ చేసి లోపలికి పంపించారనమాట. ఇన్ని వేల మందిని కూడా స్కాన్ చేసి లోపలికి పంపించారు. ఈ నిన్నే మనకి బస్సు టోకెన్ తీసుకున్నాం కదా, బస్సు టికెట్ తీసుకున్నాం కదా. బస్ టికెట్ తీసుకున్నప్పుడు వాళ్ళు నిన్నే ఆ బస్సు నెంబరు ఇవన్నీ ఇచ్చారనమాట. సాయంత్రం వచ్చినప్పుడు మేము ఈ బస్సు ఎక్కడుందో ఏంటో చూసుకొని వెళ్ళాం. ఇప్పుడు ఆ బస్సు దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు మధ్య ఇప్పుడు రాత్రి అంటే తెల్లవారుజామున రెండు ఒంటి గంట దాటి రెండు అయింది. రెండు గంటలకి ఈ బస్సులు బయలుదేరుతాయని చెప్పారు. అక్కడికి వచ్చాం. అయితే చాలా వేడిగా ఉంది.
ఇప్పుడు కొంచెం ఎలా ఉందంటే తెల్లవారితే మరీ వేడిగా ఉంటుందేమో. జమ్మూ అంటే చాలామంది అపోహ ఏంటంటే చల్లగా ఉంటుంది. చల్లగా లేదు, ఇంకా మనకి మన ఏపీ తెలంగాణ కంటే ఇంకా దారుణంగా ఉంది. మనకే ఇంకా చల్లగా ఉంటుంది. నేను అందుకని ఈ బస్సు ఇక్కడ తీసుకోమన్నాను. అదే కాదు, ఈ టై ఈ టైప్ బస్సు ఈ టికెట్ తీసుకోమన్నాను అందుకనే. ఈ మీరు ఆలకిచ్చరే ఏదినా.
మేము బాల్తాల్ మార్గం ద్వారాగా ప్రయాణం చేయదలుచుకున్నాం. అందుకని బాల్తాల్కు టికెట్ తీసుకున్నాం. ప్రయాణం ప్రారంభమైన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ మార్గమధ్యంలో ఏర్పాటు చేసిన బండారాల వద్ద మన కాన్వాయ్ను నిలుపుదల చేశారు. ఒక పదిహేను నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చారు. అందరూ టిఫిన్ చేయమని చెప్పేసి చెప్పారు. లే బస్సులు పదిహేను నిమిషాల్లోనే తిరిగి బస్సులు మళ్ళా కాన్వాయ్ బయలుదేరిపోయింది.
ఇక్కడ నుండి తిరిగి మా ప్రయాణం ప్రారంభమైంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతున్న కారణంగా ఇది సెకండ్ పార్ట్లో ఈ ప్రయాణ విశేషాలను తెలియజేస్తాను. దయచేసి తిలకించండి. పూర్తి వివరాలను మీకు అందించే ప్రయత్నం చేస్తాను.